గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.
దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనాన్ని చదువుతున్నాను. ఇదిగో నేను యుగసమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఈ మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడునుగాక. ఇది ఒక మంచి వాగ్దానము. ఆయన తన శిష్యులతో చెప్తున్నటువంటి మాట. ఈ దినము మనతో కూడా ఆయన ఈ మాటను తెలియచేస్తూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో రాయబడినట్లుగా ఆయన యొక్క సన్నిధి సదాకాలము కూడా మనకి తోడుగా ఉంచుతానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. మనము ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రయత్నం చేసినా, ఏ స్థలములో ఉన్నా దేవుని యొక్క సన్నిధి మనకి తోడుగా ఉంటే దాని నుండి మనము పొందే ఆశీర్వాదము అంతింత కాదు. ఎంతో ఆశీర్వాదము దేవుని యొక్క సన్నిధి మనకి తోడుగా ఉంటే మనము పొందగలుగుతాము. మనము ఏది ప్రారంభించినా మొదట మనము చేసే ప్రార్థనలో దేవా నీవు మాకు తోడుగా ఉండు అని నిత్యము కూడా మనము ప్రార్థన చేస్తూ ఉంటాము. దేవుని సన్నిధి తోడుగా ఉంటే ఎక్కడా ఏ అపజయము ఉండదు. ఎంత శ్రమనైనా మనము జయించగలుగుతాము. ఎంతటి శ్రమలోనైనా మనము నడవగలుగుతాము, ధైర్యముగా ఎదుర్కోగలుగుతాము. నేటి దినాల్లో శ్రమలను, చిన్న చిన్న శ్రమలను, చిన్న చిన్న బాధలను కూడా తట్టుకోలేక, ఎదుర్కోలేక అనేకులు మరణాన్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. కానీ దేవుని పిల్లలకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. నిన్నటి కాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనము నీళ్లలో నడిచినా, నిప్పులలో నడిచినా దేవుడు మనకు తోడుగా ఉంటే మనకు ఏ హానియు కూడా కలగదు అనే మాటను మనము చదువుకున్నాము.
ఈ దినము కూడా దేవుడు మనల్ని ధైర్యపరుస్తూ కొన్ని మంచి మాటలను చెప్తూ ఉన్నారు. ఏంటో తెలుసా? ఎప్పటి వరకు ఆయన మనతో ఉంటానని చెప్తున్నారో తెలుసా? యుగ సమాప్తి వరకు కూడా, మన ప్రాణాలు పోయేంత వరకు కూడా, దేవుని రాకడ వచ్చేంత వరకు కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఏ పరిస్థితుల్లోనైనా సరే. కొన్ని కొన్ని పరిస్థితులలో మనుషులు మనలను విడిచి వెళ్ళిపోతారు. మన పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు, మనము పై స్థితిలో ఉన్నప్పుడు మనుషులందరూ కూడా మనకు బంధువులుగాను స్నేహితులుగాను ఉంటూ ఉంటారు. మనము మాట్లాడకపోయినా వారే వచ్చి మనలను పలకరించి మనలను మనతో మాట్లాడి మన యొక్క యోగక్షేమాలను తెలుసుకుంటారు. అదే మనము సమస్యలలో ఉంటే, మనము ఇరుకున పడి ఉంటే మన ద్వారా వారికి ఏదైనా సమస్య వస్తుందేమో, లేకపోతే మనం ఏదైనా సహాయాన్ని వారిని అర్థిస్తామేమో అని చెప్పి మనకు దూరంగా పారిపోతూ ఉంటారు, చూసి చూడనట్లుగా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మనము సేవిస్తున్న దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? తండ్రి కంటే తల్లి కంటే ఆయన మనలను అత్యధికంగా ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఏ పరిస్థితుల్లో కూడా ఆయన మనలను విడిచిపెట్టడు. మనలను నిలవబెట్టేంత వరకు కూడా, మనము పడి ఉన్న స్థితిలో నుండి మనలను లేవనెత్తి ఉన్నత స్థితిలో నిలవబెట్టేంత వరకు కూడా దేవుడు మన చేతిని విడిచిపెట్టడు. మన యొక్క బిడల కొరకు మనము ఆలోచిస్తూ ఉంటాము. వారు అపజయం పాలైపోయి పనికిరాని స్థితిలో ఉండి ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి అలాగున్న బిడ్డలు మానసికమైన ఒత్తిడిలో ఉంటే మన బిడ్డలను మనము విడిచిపెడతామా? ఏ పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టం. ఎంత పేదవారైనా, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నవారైనా తమ బిడ్డలకు ఏదో ఒక రీతిగా ఉపయోగపడాలి అని ప్రయాసతో ఆ బిడ్డల కొరకు ఆలోచిస్తూ ఉంటాము. కష్టకాలంలో వారికి అండగా నిలవబడతాం. ఎవ్వరు లేకపోయినప్పటికీ కూడా వారికి మేమున్నాము అనేటువంటి ధైర్యాన్ని తల్లిదండ్రులుగా మనం ఇస్తాం. ఎందుకని? మన రక్తం వారిలో ఉంది గనుక. కొన్ని కొన్నిసార్లు కొన్ని సంవత్సరాలకు ఈ రక్త సంబంధాలన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయి. దేవునితో మనకున్న సంబంధము ఎప్పటికీ తెగిపోదు. ఎందుకు తెగిపోదు అంటే దేవునిలో ఉన్న ఆత్మ మనలో కూడా ఉంది గనక. ఆత్మకు మరణము లేదు గనక ఈ లోకములో మనము నడిచినంత కాలము కూడా దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ఆత్మ మనకు తోడుగా ఉంటుంది. ఈ లోక యాత్ర మనము ముగించిన తరువాత పరలోకంలో కూడా దేవుని యొక్క ఆత్మతో మనము కలిసి ఉంటాము. ఇది మానవునికి దేవునికి మధ్య ఉన్నటువంటి సంబంధం. ఇది తెగిపోయే బంధము కాదు. అందుకనే చిన్ని చిన్ని విషయాల కొరకు దేవుని విడిచిపెట్టొద్దు. చిన్ని చిన్ని విషయాల కొరకు దేవుణ్ణి దూషించవద్దు, దేవుణ్ణి ప్రశ్నించవద్దు.
మనము చేయాల్సిన ప్రార్థన, దేవా, ఏ పరిస్థితుల్లో నీవు నన్ను నడిపిస్తున్నప్పటికీ కూడా నీవు నాకు తోడుగా ఉండు, సదాకాలము నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం చేస్తున్నావు కదా, నీ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చు. ముందు ఎలా పరిస్థితుల్లో నేను ఎలా నడవాలో నాకైతే తెలియటం లేదు, కానీ నీవు నా చెయ్యి పట్టుకొని నన్ను నడిపించు అని నీవు అడిగినట్లయితే తప్పకుండా ఆయన నీ ఎడల బాధ్యతను తీసుకుంటాడు. నీ పట్ల ఆయన తన చిత్తాన్ని నెరవేరుస్తాడు. యోనా మరి సముద్రములో పడవేయబడినప్పుడు దేవుడు యోనాను చూచి, నీవు నా మాట వినలేదు కాబట్టి నీవిలాగే చచ్చిపో అన్నాడా? కాదు కాదు. అతన్ని శ్రమకు అప్పగించినప్పటికీ కూడా యోనాతో దేవుడున్నాడు గనక ఆ ఇరుకు పరిస్థితులలో కూడా యోనాకు సహాయం దొరికింది. దేవుడు మరి గొప్ప మత్స్యానికి ఆజ్ఞాపించి యోనాను సురక్షితముగా ఆ యొక్క చేప కడుపులో దేవుడే దాచాడు. తద్వారా దేవుడు తన పనిని తాను జరిగించుకున్నాడు. అలాగనే నీ పట్ల నా పట్ల కూడా దేవునికి ఒక ఉద్దేశం ఉంటుంది. ఏ పరిస్థితుల్లో కూడా ఆయన మనలను ఒంటరిగా విడిచిపెట్టడు. ఒకవేళ సమస్యలో, ఇరుకులో, ఇబ్బందిలో మనము ఉన్నట్లయితే గుర్తించండి, ఆలోచించండి, దేవుడు దేవుడు మనలను ఒంటరిగా మాత్రం విడిచిపెట్టలేదు, మనకి తోడుగా ఉన్నాడు. కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదివినట్లయితే, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగచేయును. దేవుడు అంటున్నాడు, అత్యధికమైన శ్రమను, నీవు సహించలేని శ్రమను ఆయన నీ జీవితంలోనికి అనుమతించనే అనుమతించడు. ఒకవేళ అది అనుమతించబడినప్పటికీ కూడా దేవుడంట ఆ శోధనను తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయనే కలగచేస్తాడట. ఎందుకు కలగచేస్తాడు అంటే, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నీ కనులకు కనబడట్లేదు, కానీ ఆయన యొక్క ఆత్మ ఎల్లప్పుడూ కూడా నీతోనే నివసిస్తుంది. నిన్ను రక్షించుకున్నాడు, నీలో ఆయన యొక్క ఆత్మను ఉంచాడు గనక తప్పకుండా నిన్ను నడిపిస్తాడు, నీకొక మార్గాన్ని చూపిస్తాడు. ధైర్యముగా ఉండు, విశ్వసించు, విశ్వాసముంచు, విశ్వాసముతో మాట్లాడు. ఈ దేవుడు మనకు వాగ్దానం చేసినట్లుగా సదాకాలము ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను నన్ను నడిపించునుగాక. అట్టి కృప మనము పొందుకొందుముగాక. ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకున్నట్లయితే. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము. దేవా, ఈ దినము వాగ్దానము ద్వారా మమ్మలను దర్శించారు. మాతో మీరున్నారని ఒక మంచి వాగ్దానాన్ని మాకు తెలియచేశారు. మేము నమ్ముతున్నాం ప్రభువా, మాకు మీరు తోడుగా ఉండండి. ఈ దినమంతా కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి. ఈ యొక్క దినమంతా మా కుటుంబాలకు మీరు తోడుగా ఉండి నడిపించండి. మా జీవితాంతం మీరు మాకు తోడుగా ఉండండి. ఆధ్యాత్మికమైన నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. తెలిసి తెలియక మేము చేసిన తప్పిదములను క్షమించండి. ఈ వాగ్దానాన్ని ఎందరైతే ఓపికతో ఆలకించి విశ్వాసముంచి ఈ ప్రార్థనలో పాల్పొందుతూ ఉన్నారో వారందరినీ దీవించు ప్రభువా. మా ప్రార్థనా వసతులు కోరిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున నీ హస్తాల్లో పెట్టుకుంటున్నాను నాయన. బిడ్డలను బలపరచండి. నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. ప్రతి వారి జీవితంలో బలమైన కార్యాన్ని మీరే జరిగించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలను పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమెన్.
బ్రతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.